హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టలేకపోవడానికి కారణం నాకు కొంచెం హెల్త్ బాగోలేదనమాట. అది అందుకోసం ఇన్ని రోజులు వీడియో పెట్టలేకపోయాను. ప్లీజ్ చూడగానే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలామందే ఉంటున్నారు, కానీ అసలు చూసేవాళ్ళు మాత్రం వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉంటే మనం చూసేది మాత్రం 10 మంది, 20 మంది, 30 మంది ఇలా చూస్తున్నారు. ఇలా అయితే ఎలా చెప్పండి? కొంచెం ప్లీజ్ చూసి లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఈరోజు ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అలాగే మా వారు అలాగే అక్షయ్ ఇద్దరు కూడా ఫస్ట్ బయలుదేరేశారనమాట. నేను ఈ ఎండకి నేను రాలేను, బండి మీద కారులో వస్తానని చెప్పాను అనమాట. అయితే మా వారు అక్షయ్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. నేనైతే మా అమ్మగారి ఇంటికి వచ్చాను. కారులో వెళ్ళడానికి అమ్మగారి ఇంటికి వచ్చాను అనమాట అండి. ఇక్కడే కదా, దగ్గరే మాకు అమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పెద్దమ్మాయి మా తమ్ముడికి ఇచ్చి చేసాము మా పెద్దమ్మాయిని. అయితే ఇక్కడ తను మొక్కలు అవి చాలా బాగా పెంచుతూ ఉంటారనమాట, క్రోటన్స్ అవిని. నాకైతే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అవి చూసినప్పుడు. అవన్నీ కూడా వీడియోలో పెడుతూ ఉంటాను అప్పుడప్పుడును. ఇదిగోనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంటి లోపల చాలాసార్లే చూపించాను, అయితే చూడండి. మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. చెప్పాను కదా ఒక ప్లేస్కి వెళ్తున్నాం ఈరోజు అనేసి బయలుదేరేసామండి. అయితే మా అమ్మగారు చూడండి ఎక్కడికి వెళ్ళినా నిండుగా అలా రెడీ అవుతూ ఉంటారనమాట. ఏయో ఫోన్లో నొక్కేసుకొని చూస్తూ ఉన్నారు, ఇలా రెడీ అయ్యానని చూపిస్తున్నారనమాట అండి. అదిగో అసలు ఫోన్ అయితే మాత్రం మా అమ్మగారికి ఖాళీ ఉండదు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు అలాగే ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తూ ఉంటాయన్నమాట. మా అమ్మకి అప్ప చెల్లెళ్ళు బాగా ఎక్కువ. ఒక ముగ్గురు పెద్దమ్మలు, నాకు ముగ్గురు చిన్నమ్మలు అనమాట. మధ్యలో మా అమ్మగారు. అయితే మీకు అర్థమైంది కదండి, 7 మంది పిల్లలు అనమాట. మా తాతయ్య గారికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అంటే 9 మంది సంతానం అనమాట అండి. మా మావయ్యలు ఇద్దరు, అలాగే మా అమ్మలు, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు కలిపి మా అమ్మగారితోటి 7 మెంబర్సు, మొత్తం కలిపి 9 మెంబర్స్ అనమాట. ఆడవాళ్ళు 7గురు, మగవాళ్ళు 2. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను చెప్పాను కదా నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది చెప్పేస్తాను. ఇంకా మా ఇలా దారి పొడుగుని కూడా నేను వెళ్ళేదైతే గూడపల్లి వెళ్తున్నాను అనమాట. గూడపల్లి వెళ్తున్నాం అనమాట అండి. శ్రీ నూకాలమ్మ తల్లి అమ్మవారి గుడికి వెళ్తున్నాము. మాకు బాగా దగ్గర అనమాట గూడపల్లి. అయితే ఈరోజు అమావాస్య అనమాట. అమావాస్య రోజు అమ్మవారికి బలి ఇచ్చేసి ఆ రోజు తీర్థం ఆపేస్తారనమాట. ఆ రోజుతోటి అంతా క్లోజ్ అయిపోతుంది. అయితే అంతకు ముందు నెల రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి అమ్మవారి తీర్థము. అయితే అమావాస్య రోజు మాత్రమే బాగా, అంటే 3 డేస్ బాగా జరుగుతుంది అంటారు. కానీ మేము వెళ్ళేది మాత్రం అమావాస్య రోజే వెళ్తూ ఉంటాము ఎక్కువైతేని. మా పల్లెటూరులో ఇంకేముంటాయండి సరదాలు, ఇలా జాతరలు తీర్థాలు ఇవన్నీ అంటాం కదా, అక్కడికే వెళ్ళి అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని సరదాగా కాసేపు అక్కడ తిరిగి వస్తూ ఉంటామన్నమాట. మీకు ఒక విషయం చూస్తున్నారా, మేము కొంచెం అంటే సందలాడుతుంది అంటారు కదండి, ఈవినింగు అన్నమాట. ఆ టైంలో వెళ్తున్నాము. మామిడికాయలు చూడండి, గూడపల్లిలో అసలు ఫుల్ మామిడి చెట్లు ఉంటాయి, జీడి తోటలు ఉంటాయి. అలా మొత్తం ఇప్పుడు ఇలా ఉన్నాయన్నమాట. కాపు అంటే ఇంకా తయారు కాలేదు చెట్లు, కాయలు, కానీ చాలా ఎక్కువ ఉన్నాయి చూసారండి కాయలు అయితేని. అవన్నీ చూపించుకుంటూ వచ్చాను, మీకు కూడా చూపించాలి సరదాగా అనేసి. చెట్లుకున్న కాయలు మేము కూడా చూడడం, ఎక్కువ ఉన్న చెట్లకి చూడడం నాకు చాలా ఇష్టం అనమాట అండి. అలాగే అవన్నీ చూసుకుంటూ మేము తీర్థం అయితే వచ్చేసాము.
లైన్లో నుంచున్నాం అనమాట. ఈరోజు చాలా రష్గా ఉంది.
లైన్లో నుంచున్నాము. అలాగే మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. అమ్మవారిని దర్శనం అయిపోయిన తర్వాత మేము చిన్న చిన్న షాపింగ్లు కూడా చేస్తామన్నమాట అండి. ఇక్కడ చాలానే ఐటమ్స్ పెడుతూ ఉంటారు తీర్థాల దగ్గర. అవి కూడా అందరూ కొంటారనమాట. చాలా అంటే లేడీస్కి సంబంధించినవి ఎక్కువ ఉంటాయి. మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో అమ్మవారిని కూడా చూపించాలి అనే ఉద్దేశంతో చాలా ధైర్యం చేసి వీడియో తీసేశాను. చూడండి మీరు కూడా అమ్మవారిని, చాలా బాగుంటారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అమ్మవారి గుడి వేరేగా కడుతున్నారు అని చెప్పి అంటున్నాను. మరి అది ఎక్కడ కడుతున్నారు ఏంటనేది నాకు కూడా తెలీదు. ఇక్కడ దేవుడు మాన్యం అనేసి అమ్మవారికి కానీ దేవుడికి కానీ కొంత స్థలం అయితే కేటాయిస్తూ ఉంటారనమాట అండి. చుట్టుపక్కల ఉన్న స్థలాలు అమ్మవారి అయి ఉంటాయి. అక్కడ దగ్గర దగ్గరలోనే మళ్ళీ కడుతున్నారనమాట అమ్మవారికి. నేను మళ్ళీ అమ్మవారి గుడి కట్టిన తర్వాత వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము షాపింగ్ మొదలు పెట్టేశాము.
షాపింగ్ అంటే ఏంటనుకుంటున్నారండి? మేమేం సిటీలకి వెళ్ళి షాపింగ్ చెయ్యం కదా. అలాగే సరదాగా ఇలా తీర్థాల్లో మనకి ఆడవాళ్ళకి కావాల్సిన కిచెన్ ఐటమ్స్, అలాగే రెడీ అవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే పిల్లలకి బొమ్మలు కావాలంటే పిల్లల బొమ్మలు, బెలూన్స్ అని అలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి నేను క్లియర్గాని. ఈయన పోతురాజు స్వామి అనమాట. అంటే నూకాలమ్మ తల్లి తమ్ముడు అనమాట అండి ఈయన. వీళ్ళ దంపతులు ఇద్దరు కూడాని అమ్మవారిని ఎదురుగొని పోతురాజు స్వామి ఉంటారనమాట. అమ్మవారికి గుడి ఆపోజిట్గా ఈయన ఉంటారు. అమ్మవారు అయితే ఇక్కడ పోతురాజు స్వామిని చూస్తున్నట్టుగా ఉంటుంది మాకు. కాకపోతే ఆ గుడికి ఈ గుడికి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట అండి. అలా ఉంటాయన్నమాట రెండు కూడా గుళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అయితే మాత్రం చిన్న పిల్లలకి ఎక్కడ చూసినా ఇలా ఎగ్జిబిషన్ లాగా పెడుతూ ఉన్నారనమాట అండి మా ఇలా పల్లెటూర్ల సైడ్ కూడాని. ఇంకా ఏది చూసినా కానీ అన్నీ అవసరమైతే అక్షయ్ నేహాలు లైన్గా అన్నీ ఎక్కి దిగిపోతామంటారనమాట అండి. ఇదిగో మా నేహాలు అయితే చాలా స్పీడ్ ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు తిరగనా అటు రానా, అటు రానా ఇటు తిరగనా అని చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాడు అనమాట అండి. ఎలా ఎక్కాలి ఎలా దిగాలో కూడా పాపం తెలియట్లేదు. ఇక్కడ పాపం చూస్తున్నారా, పాపం తను ఆ ఫ్రాక్ తోటి చాలా ఇబ్బంది పడిపోయింది. ఏమైనా ఆటలాడేయాలనే ఉద్దేశంతో మాత్రం ఇలా పాపం ఎక్కుతుంది దిగుతుంది. ఎలాగైతే ఒకటి రెండు సార్లు పాపం ఎక్కి దిగిందనమాట అండి.
ఓకేనండి, ఎలా అనిపించింది మా పల్లెటూర్లు జాతర తీర్థం ఏమన్నా అనుకోండి. మామూలుగా మా ఆంధ్ర సైడ్ అయితే మాత్రం అమ్మవారికి జరుగుతూ ఉన్న వాటిని తీర్థం అని అంటూ ఉంటారనమాట. బలుసులమ్మ తల్లి తీర్థం, అలాగే నూకాలమ్మ
అలా అంటూ ఉంటారనమాట. ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేసి చెప్పండి.